ఏమే, ఆ ఎల్లో ఫైల్ ఎక్కడ? నా టేబుల్లో పెట్టమన్నా కదా, ఎక్కడ? మొత్తం అంతా ఎతికాను, లేదు అక్కడ.
మీకు కనిపించవు, ఏది కనిపించదు, ఆ టేబుల్లోనే ఉంది. అన్ని కళ్ళ ముందర అలా ఏలాడుతూ ఉండాలి. కొంచెం వెతుక్కుంటానికి బద్ధకం. ఇంట్లో పనులే చేయినా, మీయే చేయినా, పిల్లల చదువులే చెప్పనా, ఆ ఎన్నన్నా చూసుకోను నేను.
గంట నుంచి ఎదుగుతున్నా, ఏం లేదు అక్కడ నా టేబుల్లో.
కనిపించదు. మీకు ఎందుకు కనిపిస్తుంది? కనిపించదు బాబోయ్, కనిపించదు. పని మనిషి కన్నా దారుణం అయిపోయాను ఇంట్లో అసలు.
ఎందుకు మీరిద్దరూ చిన్న విషయానికి అరుచుకుంటున్నారు? అమ్మా నువ్వు ఉండు, నేను నాన్నకి వెతికిస్తాను ఫైలు. అయినా అమ్మ, నీకు ఈ మధ్య మతిమరుపు బాగా ఎక్కువైపోతుంది, నువ్వే ఒప్పుకోవట్లేరు.
కూర్చోరు కూర్చో. ముడ్డి కిందకి 10 ఏళ్ళు లేవు, నువ్వు నన్ను విమర్శిస్తున్నావా? అమ్మో అమ్మో, 10 ఏళ్లకే ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు. అమ్మకి బాబుకి సలహాలు ఇచ్చేసే పొజిషన్కి వచ్చేసాడు. అమ్మో, ఇప్పుడే ఇలా ఉన్నాడంటే రేపు పొద్దున మనకు ముద్ద కూడా వేయడండి వీడు.
ఓసి పిచ్చిదానా, వీళ్ళు మనకు ముద్దేస్తారనుకుంటున్నావా? ఈ ముసలాలమైన తర్వాత నీకు నువ్వు, నాకు నేనే. కొడుకో కూతురు ముద్దేస్తారని కళ్ళ కూడా కలగన మాకు నువ్వు.
అవునండి నిజమే మీరు అన్నదే, వీళ్ళని అస్సలు నమ్మకూడదు. సరే ఉండండి, మీకు నేను ఫైల్ ఎతికిస్తాను.
చెప్పావులే మాకు, చదువుకో.
చదువుకో. 10 ఏళ్ళు లేవు కానీ సలహాలు ఇస్తున్నాడు సలహాలు.
ఛీ, వీళ్ళిద్దరి మధ్యలో అసలు ఎప్పుడు దూరకూడదు.